నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు నా గురించి కొన్ని విషయాలు ముందు చెప్పి తర్వాత కథలోకి వస్తాను. నాకు మానిటైజేషన్ అయిందా లేదా అని, నేను ఫస్ట్ మానిటైజేషన్ అయింది, సెకండ్ కాలేదు, నాకు ఇన్ని డాలర్స్ వచ్చాయి అని మీకు రకరకాలుగా చెప్పాను. ఆ తర్వాత నాకు లైవ్లో వచ్చాక ఈ 3-4 రోజుల్లో చాలా విషయాలు తెలిసాయి. ఈ 3-4 రోజుల్లో కొంతమంది పరిచయం అయ్యారు. పరిచయం అయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. తర్వాత నా గురించి సలహాలు ఇచ్చారు కదా, వాళ్ళందరికీ ఇంకా శతకోటి ధన్యవాదాలు. నాకు $10 కంప్లీట్ అయ్యాక సెకండ్ మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి అన్నారు. అది నాకు తెలియదు. సెకండ్ మానిటైజేషన్కి అప్లై చేసుకుంటే యాడ్సెన్స్ వస్తుంది, పిన్ వస్తుంది, ఇవన్నీ చెప్పారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అన్నీ చెప్పాక నాకు కన్ఫ్యూజన్లో ఉన్నాను. అందుకని నేను నా మాధురిని కలిశాను. మాధురి వివరాలు చెప్పింది. ఆ తర్వాత నేను వీడియో చేస్తున్నాను. ఆ తర్వాత జరిగిన విషయాలు రేపటి సమయంలో చెప్తాను, ఏమేం జరిగింది అనేది. ఇప్పుడైతే కథలోకి పోతే, ఒక బావ మరదలు, అంటే మేనత్త మేనమామ కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు మామ కొడుకు, మామ కూతురు అమ్మాయి కవిత. ఇక ఆనంద్ వచ్చి అత్త కొడుకు. ఇక్కడ అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు, అలాంటి వాళ్ళకి పిల్లలు అనమాట వీళ్ళు. చిన్నప్పటి నుంచి వాళ్ళ మేనత్తకి ఇష్టం, నా కొడుకు ఇచ్చి పెళ్లి చేసుకోవాలి కవిత అని అనని. కానీ ఇద్దరు ఒకే దగ్గర పెరిగినందువల్ల అమ్మాయికి నచ్చలేదు అబ్బాయి. నచ్చకపోయేసరికి వేరే దగ్గర పెళ్లి చేశారు. పెళ్లి చేశాక ఆ అబ్బాయి దగ్గర, అంటే ఆ అబ్బాయి హైదరాబాద్లో ఉండేవాడు, వీళ్ళు వైజాగ్లో ఉండేవాళ్ళు. ఇక పెళ్ళైన ఒక సంవత్సరం తర్వాత అమ్మకి బాధగానే ఉంది మనసులో, మేనకోడలు నా కోడలుగా రాలేదే, నా కొడుక్కి చేసుకుందాం అనుకుంటే అయిన అమ్మాయి కదా అని. ఎవరికైనా రక్త సంబంధీకులు మన కోడలుగా వస్తే బాగుంటుంది కదా అని ఆలోచిస్తారు. నా కోడలు నాకు కోడలుగా రాలేదు అని బాధపడుతుండేది. తర్వాత ఈ అబ్బాయికి పెళ్ళయింది, ఆ అమ్మాయికి పెళ్ళయింది. వాళ్ళిద్దరూ జాబ్ చేసుకుంటున్నారు. కవిత వాళ్ళ హస్బెండ్ రాజు, ఆ అబ్బాయి పేరు రాజు, కవిత హస్బెండ్ పేరు రాజు. ఇక్కడ ఈ అబ్బాయి ఆనంద్ ఉన్నాడు. ఆనంద్ వాళ్ళ అమ్మ చెప్పింది ఒకరోజు, సంవత్సరం అయిపోయింది పెళ్ళి అయిపోయి, ఆ అబ్బాయికి పెళ్ళయింది. సంవత్సరం అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ చెప్పింది, అరే కవిత వచ్చింది ఊరికి అని. ఒకే ఊరు వాళ్ళిద్దరూ వైజాగ్లో ఒకే ఊరు అయితే కవిత వచ్చింది అని అంటే, అవునా అమ్మ అని అంటే, ఏమోరా పిల్లని చూస్తే నాకు చిక్కిపోయి ఉంది, ఒక రకంగా మారి ఉంది అని చెప్పని అత్త అంటది. మేనత్త కదా, ఎట్టయినా కొంచెం ప్రేమ ఉంటుంది కదా, అట్లాగే కొంచెం మార్పుగా ఉంది పిల్లలో అని అంటే, అవునా అమ్మా అయితే నేను పోయి చూసొస్తానంటే, నువ్వా ఎందుకు పోయి చూడడం అని కోపంగా అంటది అమ్మ. అంటే అదేందమ్మా, నేను పెళ్లి చేసుకోనంత మాత్రాన్ని బంధాలు తెగిపోతాయా, మేమిద్దరం ఒకే దగ్గర పెరిగాం కదా, అందుకని తనకి ఇష్టం లేదు అందువల్ల నా వేరే పెళ్లి జరిగింది, తను బాగుంది, నాకు పెళ్ళయింది, బాగున్నాం కదా, మన బంధాలు బాగున్నాయి కదా అని ఆ అబ్బాయి సర్ది చెప్పి ఆ అమ్మాయిని చూడడానికి పోతాడు మామ వాళ్ళ ఇంటికి. మామగారింటికి అంటే మేనమామ ఇంటికి వెళ్తాడు. వెళ్తే అమ్మాయి పడుకొని ఉంటుంది. బావని చూడగానే లేచి కూర్చుంటుంది. కూర్చున్నాక ఎలా ఉన్నావు కవిత అని అంటే, బాగున్నాను బావా అని చెప్పుద్ది. ఏంటి విషయాలు, ఎలా ఉన్నావు, ఏంటి, ఏమి తగ్గిపోయావే, చిక్కిపోయావు అని చెప్పని బావ అడుగుతాడు. ఏం లేదు బాగానే ఉన్నాను నేను అంటది. లేదు ఏదో విషయాలు చెప్పు, ఏంటి నీ మనసులో ఏమన్నా బాధగా ఉందా ఏంటి అని అంటే, నాకు విడాకులు అప్లై చేయించుకోవాలి, ఎవరో ఎందుకు, బావే లాయర్ కదా, నేను చెప్పి విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను రాజుతోటి అని చెప్పొద్ది. చెప్తే ఆ అబ్బాయి అంటాడు, అవునా, సంవత్సరం కూడా కాలేదు, ఎందుకు మీ ఇద్దరి మధ్యన ఏం పొరపాట్లు వచ్చాయి ఏంది అని ఆ అబ్బాయి అడుగుతాడు ఆనంద్. అంటే ఆ అమ్మాయి చెప్పుద్ది, ఆయనకి ఎంతసేపు ఆఫీస్ తప్పితే వేరే లోకం లేదు, బయటికి తీసుకుపోడు, నన్ను అందంగా ఉండాడని పొగడ్డు, తర్వాత ఎక్కడికన్నా షాపింగ్ తీసుకుపోడు, సినిమాకు తీసుకుపోడు, ఇట్లా రకరకాలుగా ఆడవాళ్ళకు ఉండే ఆశలు కోరికలు ఇవన్నీ కూడాను అతను చెయ్యడు అని ఆ అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి బాధలన్నీ తెలుసుకున్న తర్వాత, సరే ఇప్పుడైతే అతనిలో లోపాలన్నీ చెప్పావు కదా, ఇప్పుడు అతను గురించి నాకు కొంచెం చెప్పు అని అంటాడు. నేను అడుగుతాను చెప్పు అని అంటాడు. లాయర్ కదా ఏంటన్నా అంటాడు. ఆ అబ్బాయి తాగుతాడా అని అంటే, లేదు తాగడు అని. సరే ఇంకేం చేస్తాడు, వంట చేస్తాడా అని అంటే, లేదు వంట చేయడు అని అంటే, మరి ఇంకేం అంటే వంట మాత్రమే చేయడు, కొరవ పనులన్నీ చేస్తాడు, మిగతా పనులన్నీ చేస్తాడు నాకు అని అంటది. మరి ఆఫీస్కి పోకుండా ఇట్లా జులై పనులు కానీ, పేకాట కానీ, తాగుడు కానీ ఇలాంటివన్నీ ఉన్నాయా అంటే, ఇలాంటివి ఏం లేవు, ఒక్కటే నన్ను బయటికి తీసుకుపోడు, షాపింగ్ తీసుకుపోడు, నాకేమన్నా కావాలంటే తీసివ్వడు, మంచి బట్టలు వేసుకుంటే పొగడడు, అందంగా ఉండవు అని చెప్పి అనడు, ఇవన్నీ చెప్పొద్దు అమ్మాయి. ఇవన్నీ చెప్పిన తర్వాత అతను చెప్తాడు, నీ భర్త ఎంత మంచోడో తెలుసా, కొంతమంది మొహాన్ని చెప్పలేరు, కొంతమంది మొహాన్ని చెప్తారు, నువ్వు చాలా అందంగా ఉంటావు అట్లా ఇట్లా అని పొగుడుతుంటారు, కొంతమంది వాళ్ళ స్వభావం అలా ఉంటుంది, మనసులో ప్రేమ ఎంతున్నా కానీ బయటికి వ్యక్తీకరించరు, కాబట్టి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటాడు. అంటే ఈ అమ్మాయి కాస్త ఆలోచించుకుంటుంది, నువ్వు ఊరెళ్ళు, నేను వస్తాను, అబ్బాయితో మాట్లాడతాను అని చెప్పి అంటాడు ఈ అబ్బాయి. వచ్చే అన్నాక ఈ అమ్మాయి ఈ అబ్బాయి కొన్ని కొన్ని మంచి మాటలు చెప్పినందువల్ల ఇప్పట్లో ఎట్లున్నారు, ఇప్పుడు విషయాలు ఎలా ఉన్నాయి, మగాళ్ళు ఎలా ఉన్నారు, ఒక్కొక్కరు ఇల్లు పట్టించుకోకుండా వచ్చిన శాలరీ అంతా తాగేసి జులైగా తిరగడము ఇలాంటివన్నీ చేస్తున్నారు అని అన్ని వివరంగా చెప్తాడు. కాసేపు ఆ అమ్మాయి ఆలోచించుకుంటుంది. తర్వాత ఈ అమ్మాయి ఆలోచించుకొని సరే అని మళ్ళా ఊరికి బయలుదేరద్ది వాళ్ళ అమ్మతో చెప్పి. హైదరాబాద్ వెళ్తాది. ఇద్దరు జాబ్ చేసేది హైదరాబాద్లోనే కదా, అక్కడికి వెళ్తుంది. వెళ్ళాక తను రైల్వే స్టేషన్కి రాలేదు రిసీవ్ చేసుకోవడానికి. ఈ అమ్మాయి క్యాబ్ మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోద్ది. ఇంటికి వెళ్ళేటప్పటికి హస్బెండ్ ఇంట్లో ఉంటాడు. రా కవిత అని చెప్పని పిలుస్తాడు. ఇంట్లోకి పోతుంది. ఇంట్లోకి పోయిన తర్వాత అమ్మాయికి టీ తీసుకొచ్చి ఇస్తాడు. ఆ అబ్బాయి టీ తాగుద్ది. టీ తాగి ఫ్రెష్ అయిపోయి రాపు, ఉప్మా చేశాను తిందువు అని అంటాడు రాజు. అంటే మీకు ఉప్మా చేయనొచ్చా అని అంటుంది ఆ అమ్మాయి. అంటే నాకు వచ్చు, నేను చెన్నైలో జాబ్ చేసేటప్పుడు అమ్మ నా దగ్గర ఉండేది, అంటే పెళ్ళికి ముందు, అప్పుడు నేను నేర్చుకున్నాను కొన్ని వంటలు అని అంటది. అమ్మాయి ఆశ్చర్యంగా చూస్తుంది. ఆ అబ్బాయి సరే అంటే ఈ అబ్బాయికి వంట వచ్చా అని. ఆ తర్వాత ఈ అబ్బాయి మామూలుగా తన పని తను చేసుకుంటుంటాడు. అట్లా కొన్ని రోజులు జరిగిపోద్ది. కరోనా టైంలో జరిగింది ఈ కథ. అందుకని కరోనాలోనే వీళ్ళకి పెళ్ళి అయిపోయింది. పెద్దగా అందరినీ పిలవకుండా సింపుల్గా పెళ్ళి అయింది. ఆ తర్వాత కరోనా లీవులు అవన్నీ పోగా మళ్ళీ ఆఫీసులు స్టార్ట్ అయ్యాయి. ఈ అమ్మాయి ఆఫీసుకు పోవడం మొదలైంది, ఆ అబ్బాయి ఆఫీసుకు పోవడం మొదలైంది. ఆ తర్వాత ఆఫీసులో వాళ్ళు అందరూ అడిగారు, కరోనాలో పెళ్లి చేసుకున్న చాలామంది ఉన్నారు అక్కడ కొలీగ్స్. ఈ అమ్మాయిని అడిగారు, కరోనాలో పెళ్లి చేసుకున్నావు, మాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు ఏంటి అని అడిగితే, ఇస్తాను, ఇప్పుడే కదా ఆఫీస్కి వచ్చాను, కొన్ని రోజులు జరగని ఇస్తాను అందరికీ అని చెప్పి అంటది అమ్మాయి. అన్న తర్వాత కొన్నాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు విషయాలు మాటల మధ్యన చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళ హస్బెండ్ల గురించి. అంటే నా హస్బెండ్ ఏం పని చేయడు, నాకే హెల్ప్ చేయడు, అన్నీ నేనే చేసుకోవాలనని. ఇంకొకరు ఏమంటే వచ్చిన శాలరీ వచ్చినట్టుగా ఖర్చు పెట్టేస్తాడు మా వారు, ఇంట్లోకి పట్టించుకోడు అని ఇంకొకరు. ఇంకొకరు ఏమంటే వాళ్ళ వ్యసనాల గురించి చెప్పుకోవడం, ఇలాంటివన్నీ వింటుంటే ఈ అమ్మాయికి పోను పోను తన భర్తలో ఏదీ దుర్గుణం కనిపించదు. ఇవన్నీ ఉండంగా కొంతకాలానికి ఈ అబ్బాయి ఇద్దరు సేవింగ్స్ అంటే ఇద్దరికి శాలరీ వస్తుంది, దాంతో ఒక ఇల్లు కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కొని చెప్తాడనమాట అమ్మాయికి, కవితకి, కవిత నేను ఇదే ఇట్లా ఇల్లు కొనాలనుకుంటున్నాను, ఇల్లు నీ పేరుతోటే తీసుకుంటాను అని చెప్పంటాడు. అదేంటి నా పేరుతో ఎందుకు, మీ పేరుతో తీసుకోండి అని చెప్పొద్దు అమ్మాయి. లేదు నీ పేరుతోనే తీసుకుంటాను అని అంటాడు. ఇంత మంచి గుణం ఉంది, భార్య మీద ఇంత ప్రేమ ఉంది, కాకపోతే బయటకు వ్యక్తీకరించడం లేదు. ఇవన్నీ ఆ అమ్మాయి మనసులో ఉండిపోతాయి. కొన్నాళ్ళకి గృహప్రవేశానికి అందరినీ ఫ్రెండ్స్ని అందరినీ పిలుస్తుంది. ఇట్లాగే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నల్ని, మేనత్తని, మేనమామని, అదే మేనమామ వాళ్ళ భార్యని అందరినీ పిలుస్తుంది. పిలిచాక అందరూ వస్తారు. అప్పుడు ఆ పార్టీలో, ఆ గృహప్రవేశంలో అప్పుడు కవిత వాళ్ళ మామగారు అంటారు అనమాట, అంటే రాజు వాళ్ళ నాన్న అంటారు, ఒరే నువ్వు 35 ఏళ్లకే సొంత ఇంటి వాడివి అయ్యావు, నేను 45 ఏళ్ళకి కానీ నేను సొంత ఇంటి వాడిని కాలేకపోయాను. నువ్వు మంచిగా జాగ్రత్తగా చేసుకున్నావు, అందుకనే తొందరగా నువ్వు ఒక ఇంటివాడివి అయ్యావు అని అంటాడు. అంటే అప్పుడు అతను అంటాడు, నాన్న నీకు కంబైన్డ్ ఫ్యామిలీ కదా, నీకు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, ఆ బాధ్యతల వల్ల నువ్వు తొందరగా ఇల్లు కట్టుకోలేకపోయావు. మాకేమున్నాయి బాధ్యతలు, ఇద్దరం జాబ్ చేస్తున్నాము, ఇద్దరం సంపాదించే డబ్బులు సేవ్ చేసుకుంటున్నాము, అందువల్ల ఇల్లు కొనుక్కోగలిగాను అని చెప్తాడు అబ్బాయి. చెప్పిన తర్వాత ఆ తర్వాత సరే అందరూ ఈ అమ్మాయి ఇంక నుంచి భర్తను అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత తన మనసులో మాటలు అందరూ కొంతమంది బయటికి చెప్పరు కదా ఆహా ఓహా అని, కొంతమంది మనసులోనే పెట్టుకుంటారు ప్రేమలో. ఇట్లాగా కొంతకాలానికి ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అవుతుంది. అయిన తర్వాత ఈ అమ్మాయి ఫ్రెండ్స్ అడుగుతారు, ఏంటి ఎట్లా ఉన్నావు ఏంటి అంటే, నేను ఇన్నాళ్ళు అపార్థం చేసుకున్నాను నా భర్తని అని అంటది. ఎందుకంటే వీళ్ళందరిలో భర్తల్లో లోపాలు ఉన్నాయి కదా, ఈ అమ్మాయికి అర్థం అయిపోయింది నా భర్తే బెటర్ అనుకొని, బెటర్ కాదు బెస్ట్ అని అనుకుందనమాట. తర్వాత అమ్మాయికి డెలివరీ అవద్ది, తర్వాత మెటర్నిటీ లీవ్ వస్తుంది. ఆ మెటర్నిటీ లీవ్లో ఈ అబ్బాయి అన్నీ చూసుకోవడము, ఇంటి పనులు చూసుకోవడం, భార్య గురించి చూసుకోవడం, అంటే సిటీలో ఉన్నారు, జాబ్ ఉంది, ఆ అబ్బాయికి వీలు అవ్వదు కదా, అందుకని ఇంట్లో జాబ్ పోయి రావడం, వచ్చిన తర్వాత అమ్మాయికి హెల్ప్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చి చూస్తుంది. ఆ రోజు రాత్రి దాకా ఉంటుంది. అమ్మాయి కాస్త బాధగా వచ్చి ఇంట్లో నుంచి చెప్పుద్ది అనమాట, ఏం అలా ఉన్నావు ఏంటి అని వాళ్ళ ఫ్రెండ్ని అడగద్ది కవిత. అడిగితే ఏం చేసేది, నా భర్త తాగుబోతూ వచ్చిన శాలరీ అంతా తాగేస్తాడు, ఇట్లాగా నా కష్టాలు ఇట్లా ఉన్నాయి, నాకు నచ్చడం లేదు, నేను వదిలేయాలనుకుంటున్నాను అని అన్నీ చెప్పుద్ది. చెప్పిన తర్వాత ఈ అమ్మాయి ఆ రోజంతా ఉంటుంది కదా ఇంట్లో, వాళ్ళ భార్యాభర్తలు అందరూ బాగుండడం అంతా చూసి, కవిత నువ్వు ఎంత అదృష్టవంతురాలివి, ఈ కాలంలో ఎవరున్నారు ఇట్లా భర్తలు భార్యకి సేవలు చేయడం కానీ హెల్ప్ చేయడం కానీ, ఈ పసిబిడ్డల విషయంలో అయితే పట్టించుకోని వాళ్ళు ఉంటారు. ఆ అబ్బాయి మీ వారు నీ కూతురు విషయంలో కానీ ఆ బిడ్డ సంరక్షణలో కానీ నీకెంతో చేదోడు వాదోడుగా ఉన్నారు అని ఆ అమ్మాయి గొప్పగా చెప్పద్ది. ఈ అమ్మాయి కూడా తెలిసినంత వరకు మనం అర్థం చేసుకునే దాంట్లో పొరపాట్లు ఉంటాయి, కాబట్టి నువ్వు కూడాను మంచిగా నీ భర్తను సర్దిద్దుకో అని చెప్పుద్ది అమ్మాయి. నైట్ అంతా ఉండి వీళ్ళ గురించి అన్నీ తెలుసుకున్న తర్వాత ఎలా ఉండాలి ఏంటి భర్తతోటి అన్న విషయాలన్నీ తెలుసుకొని తను వెళ్ళిపోద్ది. మెటర్నిటీ లీవ్స్ అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకొన్ని రోజులు కూడాను ఆ అమ్మాయి ఇంట్లో నుంచి పని చేసుకోవడానికి వీలవుతుంది. కొన్నాళ్ళకి ఈ బిడ్డ పెద్దదవుద్ది ఆ పాప. రాజు ఇంట్లోనే ఉంటే పాపకు బోరు కొట్టద్ది కదా, మనం అప్పుడప్పుడు బయటికి వెళ్దాము అని భర్తకు చెప్తే ఆ అబ్బాయి కూడా ఓకే అనుకొని ఖాళీ దొరికినప్పుడల్లా బయటికి వెళ్ళడం, టూర్లు వెళ్ళడం అలా అంతా చేస్తూ హ్యాపీగా ఉన్నారు. ఒక పుట్టినరోజుకి, ఆ పాప పుట్టినరోజుకి మళ్ళా అందరూ వస్తారు. బావ చెప్తాడు, కవితలో చాలా మార్పు వచ్చింది అని మనసులో అనుకొని అప్పుడు అంటాడు, ఎలా ఉంది ఏంటి మీ ఫ్యామిలీ చాలా బాగుంది, మంచి ఇల్లు కట్టుకున్నారు, పాప పుట్టింది, హ్యాపీగా ఉన్నారు అని అంటే, మరి మా ఆవిడ ఇప్పుడు మేనేజరు ఆఫీస్లో, వాళ్ళ రాజు చెప్తాడు, ఇప్పుడు ఆ ఆఫీసు ఆ బాస్ ఇప్పుడు అనని గొప్పగా చెప్పుకుంటాడు. మరి ఏమనుకున్నావు, నాకు తెలియదా కవిత గురించి, she a gem అంటాడు. ఎస్ your honour అని అంటాడు ఆ అబ్బాయి. అట్లా సుఖంగా సంతోషంగా వాళ్ళ జీవితాలు. ఈ కథలో నీతి ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎక్కువగా అమ్మాయిలు భర్తలు పొగడడం లేదని, పుట్టినరోజులు గుర్తుపెట్టుకోవడం లేదని, పెళ్లి రోజులు గుర్తుపెట్టుకోవడం లేదని, ఇవన్నీ ఒక చిన్న విషయాలు పెద్ద కారణాలుగా భూతద్దంలో చూస్తున్నారు. ఇక మంచిగా చీర కట్టుకుంటే చాలా బాగున్నావు అని బయటికి చెప్పడం లేదు అని ఫీల్ అవుతున్నారు. వాళ్ళ మనసులో ఉండొచ్చు, కాకపోతే పని ఒత్తిడి, ఇప్పటి కాలంలో ఉరుకులు పరుగుల కాలంలో పని ఒత్తిడి వల్ల కొన్ని కొన్ని చెప్పడం అవ్వదు. అంటే ఆ టైంకి చెప్దాం అనుకున్నప్పుడు మళ్ళీ ఏదో ఒక పనిలో పడిపోయి చెప్పలేకపోతుంటారు. ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్న విషయాలు పెద్దగా తీసుకొని ఆలోచనలు చేసుకొని కాపురాలే వదిలేసేయాలి అనుకుంటుంటారు. ఇక చెడ్డోడు కాదు రాజు మనస్తత్వంలో ఈ అమ్మాయి ఆలోచన ధోరణి కొంచెం వ్యతిరేకంగా, అంటే నెగటివ్గా ఆలోచించుకుంది ఆ అబ్బాయి గురించి. ఇక బావగా ఉన్నాడు కదా ఆనంద్, ఆ అబ్బాయి నాకు పెళ్లిగాని అమ్మాయి అంటే ఇష్టపడ్డాడు కదా మర్దల్ని, కానీ పెళ్లి కాలేదు, నాతో పెళ్లి చేసుకోలేదు, ఇట్లే కావాలి దానికి అనుకోలేదు. ఆ అమ్మాయి కాపురాన్ని సర్దిద్దాలి అనుకున్నాడు. చూడండి అందరిలో ఎంత మంచి గుణాలు ఉన్నాయో. ఇట్లా ఒకరికొకరు బయటికి చెప్పుకోనంత మాత్రాన లోపల ఎన్నో మంచి మనసు ఉంటుంది, ఎంతో మంచి మనసు ఉంటుంది చాలామందికి. ఇవన్నీ ఎంతమంది అర్థం చేసుకోగలరు? ఇప్పటి కాలంలో నన్ను పెళ్లి చేసుకోలేదు అన్న ద్వేషంతో చంపుకునే వాళ్ళు ఉంటారు. ఇట్లా నాతో బాగలేదు, బావతో బాగుంటుంది అని చెడుగా ఆలోచించే భర్తలు ఉంటారు. ఇలాంటి అన్నీ ఉన్న రోజుల్లో ఒకరికొకరు కొంచెం నిదానంగా ఆలోచించుకుంటే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎంత సంతోషంగా సాగిపోద్ది అనే విషయంతో ఈ కథ వివరించాను మీకు. ఎందరికి నచ్చిందో నాకు ఒక కామెంట్, లైక్ ద్వారా తెలియజేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కథతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే నేను మాధురిని కలిశాను కదా, నాకు డిసెంబర్లోనే సెకండ్ మానిటైజేషన్కి అప్లై చేయమని మెయిల్ వచ్చింది. కానీ నేను మెయిల్స్ చూడలేదు. నిన్న నాతో ఆన్లైన్లో చెప్పారు కదా అందరూ, నాకు దానివల్ల నాకు డౌట్ వచ్చి ఆ అమ్మాయికి మెసేజ్ పెట్టాను నేను ఇన్స్టాగ్రామ్లో. చెప్తే తర్వాత ఆ అమ్మాయి రిప్లై ఇచ్చింది. రిప్లై ఇచ్చి $10 కంప్లీట్ అయ్యాక మీకు మెయిల్ వస్తుంది, మీరు చూడలేదేమో అని చెప్పింది. ఆ తర్వాత నేను అది చదువుకుని అది విని మెయిల్స్ ఓపెన్ చేస్తే నాకు డిసెంబర్లోనే సెకండ్ మానిటైజేషన్ చేసుకోవాలి అని ఉంది. ఇక నిన్న మా కొడుకు కోడలు బయటికి వెళ్ళున్నారు కదా, అంటే వీకెండ్ బయటికి వెళ్ళున్నారు కదా, సరే వాళ్ళు వచ్చేదాకా ఆగాను. ఆగిన తర్వాత మా అబ్బాయి ఏమంటే, లేదమ్మా $100 అవ్వాల్సిందేను అని మా అబ్బాయి అంటాడు. ఈ అమ్మాయి ఏమంటే 45 డేస్లో మీరు అప్లై చేసుకోకపోతే మీకు అది అమౌంట్ కూడా పడదే, మీకు ఇంకా పడుతుంది, నేను చూస్తాను అని చెప్పన్నది. ఇక ఆ ప్రాసెస్ ఏదో నేను ఈరోజు కనుక్కోవాలనుకొని, అంటే రేపు కనుక్కోవాలనుకొని ఆ అమ్మాయి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అన్ని విషయాలు రేపటి ఎపిసోడ్లో వివరిస్తాను నేను. మళ్ళా ఒకరోజు మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అట్లాగే ఈరోజు ఎప్పట్లాగే 4:30 గంటలకి నేను లైవ్కి వస్తాను. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే లైవ్లోకి రండి, కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ లైవ్ వల్ల నాకు కొంచెం హెల్ప్ అయింది ఏంటంటే ఈ మానిటైజేషన్ విషయాలు ఇలాంటివన్నీ కూడాను. ఎందుకంటే మనం ఎప్పుడూ లోపలే బావిలో కప్పలాగా ఉంటే బయట ప్రపంచం తెలియదు కదా. అందుకని ఈ లైవ్ వల్ల కొంచెం నాకు హెల్ప్ చేయాలనుకున్న మనసుతో ఉండేవాళ్ళు కొన్ని కొన్ని విషయాలు చెప్తారు కాబట్టి అందువలన నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి అందరికీ.